ముఖ్యమంత్రి Chandrababu చెప్పినట్టుగా కూటమి కేడర్ అంతా ysrcp ట్రాప్లో ఇరుక్కుందా? ఇప్పుడు ఆ ట్రాప్ ఫలితంగా పవన్ కళ్యాణ్ ఉక్కిరిబిక్కిరవుతున్నారా? వరుసగా Janasena పార్టీలో జరుగుతున్న పరిణామాలతో janasenani కలవరపడుతున్నారా? రోజుకొకరన్నట్టుగా ఆ పార్టీలో ముఖ్య నేతలంతా బై బై చెప్పేస్తున్న వైనం జనసేనానికి తీవ్రమైనటువంటి ఆందోళన కలిగించే వ్యవహారంగా మారుతుందా? తాజా పరిణామాలు ఇలాంటి ప్రశ్నలనే రేకెత్తిస్తున్నాయి. ముఖ్యంగా Janasena అధినేత పవన్ కళ్యాణ్ వైఖరి Chandrababu ని అనుసరిస్తున్నట్టు కనిపిస్తోంది. 2014 ఎన్నికల నాడు Chandrababu నాయుడు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు నాకు రెండు కళ్ళు లాంటివి అంటూ ప్రకటించారు. దాన్ని చాలామంది రెండు కళ్ళ సిద్ధాంతం అంటూ ఎద్దేవా చేశారు. ఇప్పుడు అదే రెండు కళ్ళ సిద్ధాంతాన్ని నెత్తినెట్టుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ వైఖరి చాటుతోంది. తెలంగాణలో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా ప్రచారానికి పవన్ కళ్యాణ్ సన్నద్ధమవుతున్నారు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ, రెండో వైపు తెలంగాణ వ్యవహారాల్లో కూడా ఆయన తానున్నాను అని చెప్పుకునే ప్రయత్నంలో ఉన్నారు. అందుకు తగ్గట్టుగా తెలంగాణ బీజేపీ నేతలతో భేటీ అవుతున్నారు. ఎంత ఆసక్తికరం అంటే నిన్న మధ్యాహ్నం వరకు ఆయన ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ భేటీకి హాజరయ్యారు. నిన్న సాయంత్రం హైదరాబాద్లో తెలంగాణ బీజేపీ నేతలతో సమావేశమయ్యారు. మళ్ళీ ఈరోజు ఉదయం ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీ అధినేత ముఖ్యమంత్రి Chandrababu తో సమావేశమయ్యారు. ఇట్లా ఆయన ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్కి మధ్య షటిల్ సర్వీస్ చేస్తూ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని అనుసరిస్తున్నట్టు కనిపిస్తుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల్లో ఏ రీతిన గట్టెక్కాలి అన్నది పాలుపోయిన పరిస్థితి కనిపించట్లేదు. దాంతోనే చివరకు Chandrababu ని ఆశ్రయించారు. నిన్న కేబినెట్ భేటీలో Chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్, సత్యకుమార్ ఈ నలుగురు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అనేక అంశాలు చర్చించారు. అయినప్పటికీ ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ మరోసారి ముఖ్యమంత్రి Chandrababu తో ఉండవల్లి నివాసంలో కలిశారు, సమావేశమయ్యారు, ఏకాంతంగా చర్చలు జరిపారు. ఏంటి దీని సారాంశం? Janasena పార్టీకి ఎదురవుతున్నటువంటి సవాళ్ల నేపథ్యంలో, కూటమి రాజకీయంగా ఎదుర్కొంటున్నటువంటి అనేక అనేక ఛాలెంజ్ల తరుణంలో వీళ్ళిద్దరూ ప్రత్యేకంగా భేటీ కావడం ద్వారా సమస్యల నుంచి గట్టెక్కడం ఎలా అన్నదాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు భావించాల్సి ఉంటుంది. ఒకవైపు కేంద్రంలోని బీజేపీ నాయకత్వం Chandrababu, పవన్ కళ్యాణ్ ఆశించినట్టుగా సహకరిస్తున్న ఆనవాళ్లు లేవు. అందుకు తిరుమల లడ్డూలో సిట్ రిపోర్టు దగ్గర నుంచి బడ్జెట్ కేటాయింపుల వరకు అనేక అనేక ఉదాహరణలు కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి. దాంతో కేంద్రంలోని బీజేపీ నాయకత్వం తాము ఆశించినట్టుగా, తాము కోరుకున్నట్టుగా సహకరించని తరుణంలో తామేం చెయ్యాలి అన్న దాని మీద మళ్ళా గుల్లాలు పడుతున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. అదే సమయంలో జనసేన పార్టీ ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లు, ముఖ్యంగా కాపుల నుంచి ఎదురవుతున్నటువంటి అసహనాన్ని ఎలా అధిగమించాలి అన్నది పవన్ కళ్యాణ్కి అంతుపట్టట్లేదు. దాంతోనే Chandrababu సలహాలు తీసుకుంటున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కాపు నేతలంతా ఎదురుదాడికి పూనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ని నిందించే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కారణంగానే kapulu బదనామైపోతున్నారు అనేటువంటి వాదన బలపరుస్తున్నారు. కాపులకి Chandrababu ప్రభుత్వంలో కూటమి వచ్చిన తర్వాత నయా పైసా ప్రయోజనం కలగలేదు అనే వాదన తెర మీదకు తెస్తున్నారు. ఇలాంటి అనేక అనేక వ్యవహారాలు సాగుతున్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ సమస్యల నుంచి గట్టెక్కడం ఎలా అన్నది ఆయనకు అంతుబట్టనటువంటి నేపథ్యంలో Chandrababu సహకారంతోనైనా ఆయన ఈ పరిస్థితిని ఎదుర్కోగలరా అన్నది ముఖ్యమైనటువంటి అంశం. ఒకవైపు తన పార్టీకే చెందినటువంటి కాపు కులానికి చెందిన bolisetti satya, కన్నా రజని ఇలాంటి బలమైనటువంటి వాయిస్ ఉన్నటువంటి వాళ్ళు జనసేన పార్టీకి దూరమైపోతున్న తరుణంలో భవిష్యత్తులో పవన్ కళ్యాణ్కి ఇంకా మిగిలినటువంటి కాపుల నుంచి మద్దతు ఏ మేరకు మిగిలేను అనేది ప్రశ్నగా కనిపిస్తుంది. కాపుల్లో పవన్ కళ్యాణ్కి మద్దతు తగ్గితే మాత్రం కూటమిలో కూడా ఆయనకి ప్రాధాన్యత తగ్గిపోతుంది. ఖచ్చితంగా కాపులంతా పవన్ కళ్యాణ్ వైపు ర్యాలీ అవుతారని, కాపుల్ని సమీకరించగల శక్తి పవన్ కళ్యాణ్కే ఉందని భావించిన కారణంగానే Chandrababu పవన్కి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు. ఒక్కసారి కాపుల్లో పవన్ కళ్యాణ్ పలుచనయ్యారు అనేది తేలితే కూటమిలో కూడా పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత తగ్గిపోతుంది. అది అనివార్యంగా పవన్ కళ్యాణ్కి అనేక సమస్యలు తీసుకొస్తుంది. కాబట్టి ఇప్పుడు తన సొంత కులంలో తన బలాన్ని ఏమాత్రం కోల్పోకుండా ఏం చెయ్యాలి అన్న దాని మీద పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఆ క్రమంలోనే Chandrababu సలహాలకు ఆయన సిద్ధమవుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఇలాంటి తరుణంలో అవన్నీ ఫలించేనా? ఉమ్మడి కృషి ఏవైనా కొలిక్కి వచ్చేనా? కూటమి ఇబ్బందుల నుంచి గట్టెక్కేనా? వరుసగా అంతర్గతంగా కూటమిలోనూ బయట ysrcp నుంచి ఎదురవుతున్నటువంటి ప్రతిఘటనల నేపథ్యంలో వాటన్నిటినీ అధిగమించే ప్రణాళికలు ఏమాత్రమైనా ఫలితాన్ని ఇచ్చేనా? ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ Chandrababu భౌతవ్యాన్ని నిర్ణయించేటువంటి అంశాలు. రాష్ట్రంలో కూటమి పరిస్థితి ఏమాత్రం ముందుకు సాగేనో తేల్చడానికి వీలైనటువంటి వ్యవహారాలు కూడా.